హాయ్ అండి, welcome back to Ushamuchatlu&ruchulu. మరి కొత్త సరికొత్త రెసిపీతో వచ్చేసానండి మీ ముందుకి. అదేంటంటే తెలంగాణ వాళ్ళు ఏమని పిలుస్తారు, వాడప్ప అని. మేమైతే రాయలసీమ పిల్లని కదా, రాయలసీమ పిల్ల వాళ్ళు ఏమంటారు అంటే తప్లెంట్ అని. సో తప్లెంట్ అయినా సరే వాడప్ప అయినా సరే చేసే ప్రాసెస్ అయితే ఒకటే కదా. సో లేట్ చేయకుండా ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందు వెడల్పాటి బౌల్ని పెట్టుకొని మూడు కప్పులు బియ్యం పిండి తీసుకుంటున్నాను. దాంట్లో ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అలాగే ఒక కప్పు బాగా తురుముకున్న క్యారెట్, అలాగే మూడు కప్పుల బియ్యం పిండి తీసుకున్నాను కదా, మూడు కప్పుల ఆకుకూర అండి. తోటకూర అయినా తీసుకోవచ్చు, పాలకూర అయినా తీసుకోవచ్చు, ఏ ఆకుకూర అయినా సరే మనం ఇలా తీసుకోవచ్చు. సో నేను తోటకూర పాలకూర రెండు కలిపి తీసేసుకున్నాను మూడు కప్పులు. అలాగే ముందుగా అరగంట ముందు నానబెట్టుకున్న కొన్ని పెసరపప్పు, అలాగే పచ్చిశనగపప్పు, వీటిని కూడా కొన్ని వేసేసుకొని, అలాగే కొంచెం జీలకర్ర వేసేసి, అలాగే కొన్ని నువ్వులండి, కొన్ని నువ్వులు వేసేసుకొని మనము ఇవి వాడపని ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. మర్చిపోయానండోయ్ ముఖ్యమైన ఐటెం అదే, కొంచెం మన కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు, కొన్ని మూడు నాలుగు రబ్బల ఎల్లిపాయ, అలాగే మన రుచికి సరిపడా ఉప్పు వేసేసి మనం మిక్సీలో కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి కారంని కూడా ఇందులో వేసేసి మనం వేసిన ప్రతి ఇంగ్రీడియంటు బియ్యపిండికి పట్టేలాగా మొత్తం కలుపుతూ దీన్ని మిక్స్ చేసేసుకోవాలండి. దీన్ని మిక్స్ చేసేస్తూ నేను కొన్ని విషయాలు మీతో షేర్ చేస్తున్నాను, అదేంటో ఇప్పుడు చూసేద్దాం. మనం తోటకూరను అన్ని రకాలుగా వాడుతుంటాం కదా, పప్పులు అలాగే కర్రీస్ చేసుకుంటుంటాం కదా. తోటకూరలో iron, calcium, magnesium, phosphorus, zinc, copper, manganese, selenium వంటి ఎన్నెన్నో పోషకాలు ఉంటాయండి మనకి రెగ్యులర్గా దొరికే తోటకూరలో. సో కంపల్సరీ మనం తోటకూరను తీసుకోవాలి. అలాగే vitamin A, C, D, E, K, అలాగే vitamin B twelve, B six వంటి పోషకాలు కూడా మనకి ఎన్నో విటమిన్లు తోటకూరలో ఉంటాయి. మన తోటకూర ఎక్కువగా తీసుకుంటే మన బాడీలోని ఫ్యాట్ కంటెంట్ అనేది కంపల్సరీ తగ్గిస్తుంది. తోటకూర తింటే బరువు తగ్గుతారనే విషయం మీకు తెలుసా అండి? కంపల్సరీ తోటకూరని మన ఆహారంలో ఒక భాగంగా చేర్చుకోవాలండి. సో మీరు కూడా తోటకూరని కంపల్సరీ మీ డైలీ లైఫ్లో చేర్చుకోండి. అలాగే ఇందులో వేసిన క్యారెట్ నుంచి ఎన్ని పోషకాలు వస్తాయో మనం తెలుసుకుందామా? మనకందరికీ ఏం తెలుసు, క్యారెట్ తింటే మన కంటికి మంచిదని మాత్రమే తెలుసు కదండి. ఇంకా ఎన్నో విధాలుగా మనకి ఇది హెల్ప్ చేస్తుందండి. మలబద్ధకాన్ని తగ్గిస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, మన ఎముకల దృఢత్వాన్ని కాపాడుతుంది, మనకు కావలసిన బాడీకి కావాల్సిన శక్తిని అందిస్తుంది. సో కంపల్సరీ మన డైలీ లైఫ్లో క్యారెట్ని కూడా ఒక భాగంగా చేర్చుకోవాలండి. మాటల్లో పడి మర్చిపోయానండోయ్, ఫస్ట్ ముందు మొత్తం పిండినంతా కలిపేశాక కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా సాఫ్ట్ ముద్దలాగా చేసుకోవాలండి. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ మాత్రం మనకి సాఫ్ట్నెస్ వచ్చింది అంటే మనం వాడప్పని చేసేసుకోవచ్చు అనమాట. నా పెళ్ళైన కొత్తలో మేమైతే దీన్ని తప్లెంట్ అనేవాళ్ళమండి మా అమ్మ వాళ్ళ దగ్గర. ఇక్కడికి వచ్చాక మా అత్తగారింటి దగ్గర వచ్చాక వచ్చిన కొత్తలో మా తోడికోడలు అక్క చేశారనమాట, వాడప్ప చేసింది. వాడప్ప అంటే నాకు అర్థం అవ్వలేదు, తర్వాత ప్రాసెస్ చూసాక అర్థమైంది. సో ఇక్కడ తెలంగాణలో వాడప్ప అంటారు, మన రాయలసీమలో అయితే తప్లెంట్ అంటారు అని నాకు అప్పుడు అర్థమైందండి. సో ఇలాగ మనం కావాల్సిన సైజులో ఇలా బటర్ పేపర్ పైన ఒత్తేసుకున్నాక దీన్ని పెన్నంపై వేసుకొని స్లోగా వేసేసుకొని రెండు వైపులా కాల్ చేసుకోవడమే అండి. ఇది కాలే లోపల మీతో మరికొన్ని విషయాలు షేర్ చేసేసుకుంటా నేను. ఈ వాడప్ప చేయడానికి నేను పాలకూరను కూడా యూజ్ చేశాను కదా. పాలకూరలో విటమిన్ ఏ అనేది పుష్కలంగా ఉంటుందండి. సో మన కళ్ళకి కూడా చాలా హెల్ప్ అవుతుందన్నమాట. పాలకూరలో ఫైబర్ కంటెంట్ అనేది చాలా పుష్కలంగా ఉంటుందండి. సో అందువల్ల మన డైజెషన్ అనేది చాలా హెల్దీగా ఉంటుంది. అలాగే మలబద్ధక సమస్యను కూడా తగ్గిస్తుంది. పాలకూరలో క్యాలరీలు అనేటివి చాలా తక్కువగా ఉంటాయి. అలాగే ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉండటం వల్ల డైట్ ప్లాన్లో ఉన్న వాళ్ళు కంపల్సరీ పాలకూరని ఎక్కువగా చేర్చుకోవాలండి. పాలకూరలో కాల్షియం, విటమిన్ కే అనేటివి పుష్కలంగా ఉండటం వల్ల మన ఎముకల దృఢత్వాన్ని బలపరుస్తాయండి పాలకూర అనేది. సో నేను దీంట్లో మల్టీగ్రెయిన్ అనాలండి, మల్టీగ్రెయిన్ కాదు మల్టీ లీవ్స్ అనాలి, మల్టీ పోషకాలను అనొచ్చు. సో నేను పాలకూర, తోటకూర, అలాగే క్యారెట్, ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర వంటి ఎన్నో మనకి healthy బెనిఫిట్స్ ఇచ్చే పోషకాలన్నింటినీ బియ్యం పిండిలో వేసేసి ఇలా వాడప్పలాగా చేసి మన ఇంట్లో వాళ్ళకి ఇచ్చాము అంటే కడుపు నిండుగా ఉంటుంది. అలాగే ఎన్నో పోషకాలు వాళ్ళకి అందించిన వాళ్ళమవుతాం. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.